Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. allu arjun versus trivikram, అసలు వీరిద్దరి మధ్య ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది ఈ వీడియోలో చూసేద్దాం. గుంటూరు కారం సినిమా తర్వాత లాంగ్ బ్రేక్ తీసుకున్న trivikram allu arjun హీరోగా ఓ భారీ చిత్రాన్ని అనౌన్స్ చేశారు. మైథలాజికల్ కాన్సెప్ట్తో పాన్ ఇండియా రేంజ్లో ఈ సినిమాను పట్టాలెక్కించాలనుకున్నారు trivikram. ఈ సినిమా గాడ్ ఆఫ్ వార్ అని, అల్లు అర్జున్ ఈ చిత్రంలో సుబ్రహ్మణ్య స్వామిగా కనిపిస్తారని కూడా అప్పట్లో వార్తలొచ్చాయి. కానీ బన్నీ సడన్గా తన లైనప్ మార్చేయడంతో trivikram project వెనక్కి వెళ్ళిపోయింది. కానీ వాస్తవానికి పుష్ప 2 సినిమా తర్వాత బన్నీ త్రివిక్రమ్తో మైథలాజికల్ టచ్తో ఒక సోషియో ఫ్యాంటసీ సినిమా చేయాల్సి ఉంది. అలాగే అట్లీ కూడా సల్మాన్ ఖాన్ రజనీకాంత్ కాంబోలో రష్మిక హీరోయిన్గా ఒక మల్టీ స్టారర్ సినిమా చేయబోతున్నారని కూడా వార్తలొచ్చాయి. వీరిద్దరూ ఈ రెండు ప్రాజెక్ట్స్ పూర్తి చేశాక అల్లు అర్జున్ అట్లీ కాంబో షురూ అవ్వాల్సి ఉంది. యాక్చువల్ ప్లాన్ అయితే ఇది. కానీ ఏమైందో తెలీదు, కానీ అట్లీ సల్మాన్ రజనీ ప్రాజెక్ట్ అర్ధాంతరంగా ఆపేశారు. అదే టైంలో అల్లు అర్జున్ అట్లీ ప్రాజెక్ట్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. కానీ allu arjun trivikram project ఏమైందో ఎవ్వరికీ అర్థం కాలేదు. దానిపై క్లారిటీ కూడా ఇవ్వలేదు. అయితే ఇప్పుడు బన్నీ అట్లీతో ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్ చేస్తున్న సంగతి తెలిసిందే. దీంతో bunny trivikram project డిలే కావడంతో trivikram next movie హీరోగా వెంకటేష్తో ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ ప్లాన్ చేస్తున్నారు అన్న వార్తలైతే వైరల్ అయ్యాయి. కానీ trivikram దృష్టంతా అల్లు అర్జున్తో రూపొందించే మైథలాజికల్ టచ్ ఉన్న కథపైనే ఉందని నిర్మాత నాగవంశీ కూడా చెప్పారు. అయితే trivikram ఎంత అంబిషియస్గా వెయిట్ చేస్తున్నా ప్రాజెక్ట్ను ఖాతరు చేయకుండా అల్లు అర్జున్ హ్యాండ్ ఇవ్వడంతో trivikram srinivasకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఇక తాజాగా అల్లు అర్జున్కు త్రివిక్రమ్తో పొసగట్లేదని, అందుకే త్రివిక్రమ్ను పక్కన పెట్టారన్న వార్తలు కూడా వస్తున్నాయి. ఇక అదే టైంలో అట్లీ ప్రాజెక్ట్ ఫినిష్ అవ్వాలంటే కనీసం 2027 వరకు ఆగాలి. అల్లు అర్జున్ కోసం అంతకాలం వెయిట్ చేయడం ఇష్టం లేక ఎన్టీఆర్తో ఆ సినిమాను పట్టాలెక్కించే పనిలో ఉన్నారట ఇప్పుడు trivikram. ఇక దీనిని ధృవీకరిస్తూ ప్రొడ్యూసర్ నాగవంశీ చేసిన ట్వీట్తో trivikram ప్రాజెక్టులోకి బన్నీ పోయే ఎన్టీఆర్ వచ్చే అంటూ ఎన్టీఆర్ ఫ్యాన్స్ సెలబ్రేషన్ స్టార్ట్ చేసేశారు. అయితే నిజానికి మొదట ఈ సినిమా కోసం trivikram ఎన్టీఆర్నే అప్రోచ్ అయ్యారట. కానీ ఎన్టీఆర్కి డేట్లు సర్దుబాటు కాకపోవడంతో అల్లు అర్జున్తో ప్లాన్ చేశారట. ఇక ఇప్పుడు అల్లు అర్జున్తో విభేదాల కారణంగా ఎన్టీఆర్తోనే ముందుకు వెళ్లాలని డిసైడ్ అయ్యారు trivikram.